నమస్తే, Jayaho Success Mantra కి స్వాగతం. సక్సెస్ మంత్రాలో భాగంగా మనం ఒక్కొక్క అంశాన్ని విపులంగా తెలుసుకుంటూ ఉన్నాం. మరి ఈరోజు మోటివేషన్ స్పీకర్ అయిన maruthi kiran గారు మనతో పాటు ఉన్నారు. మరి ఈరోజు సక్సెస్ మంత్రాలో భాగంగా ఆయన ఏ అంశాన్ని వివరించబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం maruthi kiran గారు.
నమస్కారం.
ఈరోజు మా వ్యూవర్స్ కోసం మరి మీరు ఏ అంశానికి సంబంధించిన వివరాలు మాకు తెలియచేయబోతున్నారు?
ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే అంశం ఏంటంటే, మనం అనుకున్నది ఎందుకు సాధించలేకపోతున్నాము?
ఈ ప్రశ్న ప్రతి ఒక్కరూ ఏదో ఒక సందర్భంలో వేసుకుంటూనే ఉంటారు కదండి.
వేసుకోవాలమ్మా. వేసుకోకపోతే మనిషి ఎలా ఎదుగుతాడు అసలు? మనిషి ఎదగలేడు కదా. ఇప్పుడు ఈ భూమి మీదకి ప్రతి మనిషి కూడాను ఒక పర్పస్ కోసం వస్తాడు. అంటే నువ్వు మరణించలేదు అంటే నువ్వు ఇంకా బతికున్నావంటే ఆ పర్పస్ పూర్తి కాలేదని అర్థం కదా. కాబట్టి ఎప్పుడు కూడాను పర్పస్ ఉంటూనే ఉంటుంది, మనిషి ఉంటూనే ఉంటాడు. సమాజం ఎదగాలన్నా మనిషి ఎదగాలన్నా కూడాను మనం ఏదో ఒకటి సాధిస్తూ ముందుకు పోవాల్సిందే, లేకపోతే రాళ్ళు రప్పలకి తేడా ఉండదు. ఇప్పుడు విద్యార్థుల్లో నేను చాలా ఒక విషయాన్ని నేను గమనించాను. ఏంటంటే 25 ఏళ్ళు వచ్చాయి, 26 ఏళ్ళు వచ్చాయి, 27 ఏళ్ళు వచ్చాయి, 28 ఏళ్ళు కూడా వచ్చేసాయి. కానీ నీకు ఏం కావాలో తెలియదు, నీకు ఏది ఇష్టమో తెలియదు, ఏది పని చేస్తే నీకు మనుగడ వెళుతుందో కూడా తెలియదు. ఒకవేళ కనుక ఆ పరిస్థితుల్లో కనుక ఉన్నావంటే నువ్వు చాలా ప్రమాదంలో ఉన్నావు అన్నమాట. ఇప్పుడు ఇంగ్లీష్లో ఒక మంచి కొటేషన్ ఉంది, అదేంటంటే a baby is God's opinion that world should go on అని. అంటే ఏంటంటే ఈ భూమి మీదకి వచ్చే ప్రతి బిడ్డ కూడాను ఒక భగవంతుడి సందేశాన్ని మోసుకొస్తుందట. ఏంటంటే భగవంతుడికి మానవాళి మీద నమ్మకం పోలేదో, నేను మీ మధ్యకు వచ్చేసాను వచ్చాను చెప్పేసి. కాబట్టి ఒక పర్పస్ ఉంటుంది అంతే. ఆ పర్పస్ కోసమే మనం వస్తాం. లేకపోతే భగవంతుడు సృష్టి చేయనే చేయడు. ఎందుకంటే ఆయన కార్యక్రమాలు చాలా ఉన్నాయి, అందులో మనల్ని కూడా ఉపయోగించుకుంటున్నాడు. మనం వచ్చాము అంటే మన పని కూడా మనకంటే ముందే సృష్టించబడింది అదనమాట.
మరి అది తెలుసుకోవడం ఎలా అండి?
అంటే ఒకటి నాన్న, పుట్టుక నీ చేతిలో లేదు. పుట్టిన తర్వాత కానీ నీకు తల్లిదండ్రులు తెలియదు, సమాజం గురించి మెల్లగా తెలుస్తూ ఉంటుంది. మెల్లమెల్లగా సమాజంలో ఉన్న అవసరాల్ని గమనిస్తూ నేర్చుకుంటూ నువ్వు ఎదుగుతూ ఉంటావు. అంటే నువ్వు ఒక ప్రత్యేకమైన ఫ్రేమ్వర్క్లో ప్రవేశపెట్టబడతావు. ఆ ఫ్రేమ్వర్క్ దాటిపోవడానికి నీకు వీలు లేదు. కాబట్టి ఆ ఫ్రేమ్వర్క్లోనే నువ్వు ఏదన్నా చేసుకుంటూ పోవాల్సిందే. అయితే నీకు అనుమానం రావచ్చు ఇక్కడ, సరే ఇప్పుడు కోరిక అనేది లేకపోతే మనిషి ఎదుగుదల లేదా? ఉండదు నాన్న.
మనిషి ఎదగాలంటే కోరిక ఉండాల్సిందే. కోరిక లేకపోతే మనిషి మనుగడ సాధించటం చాలా కష్టం. రాతికి మనిషికి తేడా ఏముండదు. కోరిక లేని మనిషి అంటూ ఎవడుంటాడు? చీమకుంటుంది, గద్దకుంటుంది, పులికి ఉంటుంది. ఒకవేళ కనుక ఆ కోరిక కనుక లేకపోతే కొద్ది రోజుల్లో ఏమీ సంపాదించుకోకుండా ఆహారం సంపాదించు అలా ఉండిపోతే అవి చనిపోతాయి అవి. కాబట్టి మనిషి మనుగడకి, సమాజం యొక్క పురోభివృద్ధికి కోరిక ప్రధానము.
అంటే చాలామంది కూడా అంటే అనుకున్నది తమ లైఫ్లో సాధించలేము అనుకుని కొంతమంది చాలా డీలా పడిపోతూ ఉంటారు. కొంతమంది 50% మాత్రమే ఏదో చేశామంటే చేశామన్నట్టుగా రీచ్ అయ్యాంలే అన్నటువంటి అసంతృప్తిలోనే జీవితం అంతా వెళదీస్తూ ఉంటారు. అసలు ఎందుకు ఒక మనిషి పలానా పని అనుకుంటే చేయలేకపోవడానికి దారితీసేటువంటి కారణాలు ఏమని మనం అనుకోవచ్చు అంటారు?
అతని మీద అతనికి ముందు కాన్ఫిడెన్స్ ఉండదు. ఒక పని చేయాలనుకుంటాడు, మొదలు పెడతాడు, మధ్యలో ఆపేస్తాడు. అయితే ఇది మెల్లగా యాటిట్యూడ్గా మారుతుంది. కాబట్టి ఏంటంటే భగవంతుడు ఒక ప్రత్యేకమైన పరిస్థితిని క్రియేట్ చేశాడు. ఆ పరిస్థితి నుంచే నీకు కావాల్సింది నువ్వు తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి చూడండి, భగవంతుడు ప్రతి ఒక్కళ్ళకి ఒక నిమ్మకాయని ఇస్తాడు. నిమ్మకాయ అంటే నిమ్మకాయనే కాదు ఇక్కడ, అంటే ఒక ప్రత్యేకమైన తెలివితేటల్ని కానీ పరిస్థితుల్ని కానీ ఇస్తాడు.
పరిస్థితి. తెలుసు.
ఆ పరిస్థితులు ఉపయోగించుకోవాలి. ఉదాహరణకి ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, వాళ్ళ నాన్నగారు చనిపోయారు, 10 ఎకరాల నిమ్మ తోటని ఇచ్చెళ్ళాడు, ఉండటానికి ఒక చిన్న ఇల్లు ఇచ్చెళ్ళాడు. ఆ 10 ఎకరాల మాగాణిలో ఉన్న నిమ్మ తోటలో నేను నీ జీవితం నువ్వు వెళ్ళబుచ్చాలి. నువ్వేం చేస్తావు? నిమ్మకాయలు కోసుకుంటావు, అమ్ముతావు, లేకపోతే నిమ్మరసం పిండుతావు, దాన్ని ప్రిజర్వ్ చేసి అమ్ముతావు, లేదు నిమ్మ ఉప్పును చేసుకుంటావు. అంటే నీ యొక్క జీవితం అంతా కూడాను ఆ నిమ్మకాయతో సాగాల్సిందే. ప్రతివాడికి భగవంతుడు ఒక నిమ్మకాయని ఇస్తాడు. అది కాసేపు మన పరిస్థితులను అనుకుందాం. అయితే నేను ఇక్కడ ఒక విషయం కూడా చెప్పాలి. ఒక్కొక్కసారి మనకి ఒక నిమ్మకాయ ఇచ్చినా దాన్ని మనం ఆస్వాదించలేని పరిస్థితుల్లో ఉంటాం. అప్పుడు కూడాను మనం విజయం సాధించగలిగి ఉండాలి.
ఒక విజయ లక్ష్యాన్ని ఎంచుకొని ముందుకు వెళుతున్నటువంటి టైంలో వెనక్కి అడుగు వేసేటువంటి సిచ్యువేషన్స్ కూడా వస్తుంటాయి. అప్పుడు లక్ష్య సాధన అని చెప్పి ముందు అడుగు వేయలేము, అలా అని చెప్పి ఫ్యామిలీ పరంగా కూడా లేదా మనకున్నటువంటి కమిట్మెంట్స్ పరంగా వెనకడుగు వేయలేము. మరి అలాంటి డైలమాలో ఉన్నటువంటి వారికి మీరు ఏం చెప్తారు?
జీవితం అన్న తర్వాత సమస్యలు తప్పవు, కుటుంబం అన్న తర్వాత అవాంతరాలు తప్పవు. అవాంతరాలు వచ్చాయి కదా అని చెప్పేసి మనం అనుకున్నది సాధించలేమని చెప్పి ఒక నైరాశ్యానికి గురైపోయి దాన్ని పక్కన పెట్టడం కూడా తప్పే. ఒక మంచి ఉదాహరణ చెప్తాను, దీన్ని బట్టి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒక 32-33 ఏళ్ల యువకుడు ఒక సాఫ్ట్వేర్ కంపెనీకి CEO.
వాళ్ళ ఫాదరుకి హార్ట్ అటాక్ వచ్చింది. అది రెండోసారి రావటం. వెంటనే కార్పొరేట్ హాస్పిటల్కి తీసుకొచ్చాడు. డాక్టర్లు ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లారు. Virtually his father was on the operation table. కానీ ఈయన బయట ఏం చేస్తున్నాడు తెలుసా? ల్యాప్టాప్ని పెట్టుకొని ఆ కంపెనీ యొక్క పాలసీ డెసిషన్స్ని డిసైడ్ చేస్తున్నాడు. ఒక వ్యక్తి వెళ్ళి అడిగాడు, సార్ ఏంటి సార్ మీ నాన్నగారంటే నీకు అభిమానం లేదా? ఆయన అక్కడ చావు బతుకుల మధ్య ఉన్నాడు, మీరేమో ఇక్కడ కంప్యూటర్ మీద ఏదో పని చేసుకుంటున్నారు. అంటే ఆ వ్యక్తి ఒకటే మాట అన్నాడు, మా నాన్నగారు నాకు జీవితం ఇచ్చారు, ఆయన ఇచ్చిన జీవితంతోనే నేను అనుకున్న దానికంటే ఎక్కువే సాధించగలిగాను. ఈరోజు నా కంపెనీలో 88 కుటుంబాలు ఆధారపడ్డాయి. నేను గనక ఇయర్ ఎండింగ్లో వాళ్ళకి ఇవ్వాల్సిన బోనస్ ఇవ్వకుండా సరి అయిన డెసిషన్ గనక తీసుకోకపోతే నేను వాళ్ళకి అన్యాయం చేసిన వాడిని అవుతాను. I'm not a doctor, but what all I could do is to place my father in the best hands of a doctor. ఈ హాస్పిటల్లో ఏషియాలో నెంబర్ 1 డాక్టర్స్ ఉన్నారు, కార్డియాలజిస్టులు, వాళ్ళ చేతిలో పెట్టాను. ఇంతకంటే నేనేమీ చేయలేను, జరిగేటట్టు జరుగుతుంది. దాని గురించి నేను ఆలోచిస్తూ కూర్చుంటే నా లక్ష్యం ఏమిటి? ఇవాళ 88 కుటుంబాలకు నేను భోజనం పెడుతున్నాను. రేపు దగ్గర దగ్గర 500 మంది కుటుంబాలకు భోజనం పెట్టి నా యొక్క వ్యాపారాన్ని విస్తృతంగా అభివృద్ధి చేసుకోవాలని చూస్తున్నాను.
నిజంగా ఇలాంటి లైఫ్లో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ మీరు అన్నట్టుగా అంటే చాలా త్వరగా కనెక్ట్ కూడా అవుతారు, వాటి ద్వారా ఎంతో నేర్చుకోవాల్సి కూడా ఉంటుంది. మంది కూడా ఏదైనా ఒక లక్ష్యం నిర్దేశించుకున్నప్పటికీ ఆ దిశగా వెళుతూ ఉంటే చుట్టుపక్కల పరిస్థితులను బట్టి, లేదా మొహమాటం కోసం అనుకోవచ్చు, లేదా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను యాక్సెప్ట్ చేసేటువంటి విషయంలో కావచ్చు, ముఖ్యంగా మొహమాటం ద్వారానే వాళ్ళు అనుకున్నది సాధించలేకపోతూ ఉంటారు, ఎక్స్ప్రెస్ చేయలేకపోతూ ఉంటారు, ఏ చెప్తే ఏమవుతుందో అన్నటువంటి ఆ ఫీలింగ్లో అనేది ఉంటారు. సో మొహమాటం అనేది మనం అనుకున్న నిజంగా సాధించడానికి ఎందుకు అడ్డంకిగా మారుతుంది?
ఒక విధంగా అది నెగిటివ్ ఆస్పెక్ట్. అంటే నీ మీద నీకు నమ్మకం లేకపోవటం. నువ్వు మొహమాట పడుతున్నావు అంటే ధైర్యంతో ముందు అడుగు వేయలేకపోతున్నావు అని అర్థం. నువ్వు నీ కోసం బతుకుతున్నావు, సమాజం కోసం బతుకుతున్నావు, దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మొహమాట పడుతూ ఉన్నంతకాలము లక్ష్యము నువ్వు సాధించలేవు. నీ లక్ష్యాన్ని ఇంకొకళ్ళు సాధిస్తారు, వాళ్ళ కింద నువ్వు పనిచేయాల్సి ఉంటుంది. అంటే ఏంటి, చప్పట్లు కొట్టడానికి మిగిలిపోతావు తప్ప చప్పట్లు కొట్టించుకోలేని పరిస్థితి వస్తుంది. ఇది ఒక మంచి ఉదాహరణ చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను. 1960sలో ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి నల్లగా ఉంటుంది, బాగా లావుగా ఉంటుంది, కళ్ళు కొంచెం పెద్దవిగా ఉంటాయి, ఎత్తుపళ్ళు ఉంటాయి. ఆమె రెండు పెదవుల్ని మూయడానికి ప్రయత్నించినా ఎత్తుపళ్ళు పైకి వస్తూ ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఆమె పాప్ సింగర్.
ఆమెకి అవకాశాలు వస్తున్నాయి కానీ వెంటనే చేజారిపోతున్నాయి. అయితే భగవంతుడు ఎప్పుడు కూడాను అవకాశాలు ఇవ్వటానికే ప్రయత్నిస్తాడు, వాటిని నిలుపుకునే ప్రయత్నం మనం చేయాలి. అయితే న్యూ జెర్సీలో ఒక నైట్ క్లబ్లో ఒక టైంలో ఒక పాప్ సింగర్ రావాల్సిన వాళ్ళు రాలే. అప్పుడు వెంటనే ఈమెకి ఫోన్ వెళ్ళింది, ఇవాళ ప్రోగ్రాం ఉంది, ఆయన రానంటున్నాడు, ఏదో ఒక విధంగా షోను రన్ చేయాలి కాబట్టి మీరు వచ్చి తప్పకుండాను పాప్ షో నిర్వహించాలన్నాడు. ఆశ్చర్యపోయింది. ఓకే వస్తానని చెప్పి వచ్చింది. కానీ అక్కడున్న గ్యాదరింగ్ చాలా ఎలైట్ గ్యాదరింగ్. పెద్ద పెద్ద ఇండస్ట్రీలు వచ్చారు, పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళందరూ వచ్చారు. ఈమె పాట పాడటం ప్రారంభించింది. వాళ్ళందరినీ చూసిన తర్వాత, అక్కడ ముఖ్యంగా లేడీస్ కూడా ఉన్నారు, వాళ్ళందరినీ చూసిన తర్వాత ఇవి ఒక విధమైన ఆత్మన్యూన్యత లేకపోతే మొహమాటానికి గురైంది. ఏంటంటే, నావి ఎత్తుపళ్ళు, నేను పొట్టిగా ఉన్నాను, నల్లగా ఉన్నాను, లావుగా ఉన్నాను అని చెప్పేసి పాట పాడటం ప్రారంభించింది. కానీ నా ఎత్తుపళ్ళు ఎవరన్నా చూస్తారని చెప్పేసి పై పెదవిని లాక్కుంటూ ఆ పళ్ళని కవరప్ చేసుకోవడానికి ప్రయత్నించింది. పాట అద్భుతంగా పాడింది, ఎందుకంటే వాళ్ళకి నాలెడ్జ్ లేదు, ఈమెదో పాడింది. కాకపోతే మధ్యలో ఒక 10 నిమిషాలు గ్యాప్ ఇచ్చారు. ఈ ఆడియన్స్లో నుంచి ఒక వ్యక్తి లేచి ఈమెతో పాటే గ్రీన్ రూమ్లోకి వెళ్ళి ఆమె భుజం మీద చేసి మాట్లాడాడు. నాన్న, నీ కంఠం చాలా అద్భుతంగా ఉంది, అసలు ఇటువంటి టోను చాలా అరుదుగా వింటాం, ఎందుకంటే నేను కూడాను మ్యూజిషియన్నే, కానీ నేను ఒకటి గమనించాను, నువ్వు ఒక విధమైన ఆత్మన్యూన్యత గురవుతున్నావు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ బాగా డబ్బున్న వాళ్ళని చెప్పేసి, హైఫైలో ఉన్న వాళ్ళని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు. కాదు, ఎంత ఉన్నా కూడాను కొంతమందిలో వ్యక్తిత్వం ఉండకపోవచ్చు. నువ్వు నీ పై పెదవిని పళ్ళని దాచుకోవడానికి మాట మాటకి కిందకి లాక్కుంటున్నావు నోటితో, అందువలన రాగాలు దెబ్బతింటున్నాయి. నువ్వు పాడాలి అని అనుకుంటే నువ్వు మనసు విప్పి హాయిగా మాట్లాడు, ఇప్పుడు చేయబోయే కార్యక్రమం చాలా అద్భుతంగా ఉంటుంది నువ్వు అని చెప్పాడు. వెంటనే ఆమెలో ఏదో ఒక శక్తి ప్రవేశించినట్లయింది. ఆ మాటలు ఆమె మనసు మీద బాగా పనిచేశాయి. వెంటనే సెకండ్ హాఫ్ ఎంత అద్భుతంగా పాడిందంటే, ఆ సంగీతం పాడుతూ ఉంటే అందరూ కళ్ళు మూసుకొని మైమరిచి విన్నారు. ఆ కళ్ళు మూసుకోవడంలో ఆమెను ఎవరూ గమనించలే, అంత అద్భుతంగా పాడింది. అంటే మొహమాటానికి గురైతే మన యొక్క అభివృద్ధి ఆగిపోతుంది అనడానికి ఇంతకంటే మంచి ఉదాహరణ ఏం కావాలి?
మొహమాటం అనేటువంటిది నిజంగా ప్రతి వ్యక్తిని కూడా వెనక్కి లాగేస్తున్నట్టుగానే నిజంగా కూడా భావించాలి. అయితే చాలామంది సొసైటీలో ఇంకొక రకం పీపుల్ ఉన్నారు. ఏంటంటే సొసైటీలో వచ్చేటువంటి మార్పుల్ని అంత ఫాస్ట్గా వాళ్ళు యాక్సెప్ట్ చేయలేరు. లైక్ ఇప్పుడు 70స్లో ఉన్నట్టు 80స్లో ఉండదు, 80స్లో ఉన్నట్టు 90స్లో ఉండదు. సో బట్ ఆ చేంజ్ ఓవర్ని వీళ్ళు అంత ఫాస్ట్గా యాక్సెప్ట్ చేయలేరు. మరి అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి?
నువ్వు అన్నది కరెక్ట్.
70లో ఉన్న డెవలప్మెంట్ టెక్నాలజికల్గా తీసుకోండి, ఎడ్యుకేషనల్గా తీసుకోండి, ఏ స్పియర్లో అయినా తీసుకోండి, ఈవెన్ స్పేస్ అండ్ రీసెర్చ్లో కూడా తీసుకోండి, 70లో ఉన్న వాతావరణం 80లో లేదు, 80లో ఉన్న వాతావరణం 90లో లేదు. ఈరోజు టెక్నాలజికల్గా ఎంత అడ్వాన్స్ అయింది. అసలు అమెరికాకి ఒక వ్యక్తి మాట్లాడాలి అంటే ఎంత ఇబ్బంది పడేవాడు. వాట్సాప్ కాల్తో మాట్లాడేస్తున్నామండి ఇప్పుడు. కాబట్టి మార్పుని మనము ఎట్టి పరిస్థితుల్లో కూడాను ఆహ్వానించాల్సిందే. ఒప్పుకోవాలని నేను అనను, అది ఆహ్వానించాల్సిందే. ఉదాహరణకి చూడండి, ఒకప్పుడు టైప్ రైటర్ ఉంది. దగ్గర దగ్గర 70 ఏళ్ళు 80 ఏళ్ళు ఒక రాజ్యం ఏలింది అది. టైప్ రైటర్ కనుక లేకపోతే ఏ ఆఫీసులు నడిచేవి కాదు. కానీ ఇప్పుడు కంప్యూటర్స్ వచ్చేసాయి. కానీ నేను ఇంకా టైప్ రైటర్ మీదే నా కాలక్షేపం నేను చేస్తానంటే ఏం కుదురుతుంది? కుదరదు కదా. అంటే ఇది ఒక టెక్నాలజీ విషయంలో కూడా కాదమ్మా, మన సంప్రదాయంలో వేషభాషల్లో కూడా ఇది వర్తిస్తుంది. ఇప్పుడు ఒకప్పుడు పంజాబీ డ్రెస్ అనేది ఉండేది. అది ఓన్లీ కూడాను పంజాబీ వాళ్ళకి సాంప్రదాయ వస్త్రధారణగా ఉండింది. అది మిగతా వాళ్ళందరూ సౌత్లో ఎక్కువగా అలాగా ఉండేవాళ్ళు కాదు. వాళ్ళ కట్టుబొట్టు వ్యవహారం వేరు, చీర ఉండాల్సిందే. అయితే ఇప్పుడు ప్రపంచం మారిపోయింది. దీనికి ఇంకో కారణం కూడా ఉంది. ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఎప్పుడైతే చిన్నాభిన్నం అయిపోయి చిన్న చిన్న కుటుంబాలు ఏర్పడ్డాయో ప్రతి వాళ్ళు కూడాను పరుగునందుకున్నారు ఈ జీవితంలో. ఈ పరుగునందుకునే ప్రయత్నంలో ఏమవుతున్నదంటే భార్య బయటికి పోవాల్సిందే, భర్త బయటికి పోవాల్సిందే, ఇద్దరూ సంపాదించుకో. ఈ ఉరుకుల పరుగుల ప్రపంచంలో నేను ఇంకా ఏదో ఒక కాళ్ళకు తట్టుకునే ఈ చీర ఏదో కట్టుకుంటాను, నేను మెల్లగా వెళతానంటే కుదరదు. కాబట్టి ఇప్పుడు పంజాబీ డ్రెస్ అనేది చాలా కామన్ అయిపోయింది. బస్సులు ఎక్కడానికైనా దిగటానికైనా ఈ రష్లో వేగంగా ప్రయాణించడానికైనా కూడా వచ్చేసింది. అంతేగాని నేను ఇంకా నా ట్రెడిషన్ పాటిస్తానంటే అది కుదరని వ్యవహారం అన్నమాట. కాబట్టి మార్పులు అనివార్యము. సొసైటీ పురోభివృద్ధి చెందడానికి మార్పే మూలము. ఆ మార్పుని ఆపడానికి నీకు ఏ విధమైన హక్కు లేదు. ఇంకొక విధంగా చెప్పాలంటే అది నీకు సంబంధించిన విషయం కాదు. ప్రకృతి తన పని అది చేసుకుపోతూ ఉంటుంది. మానవాళి ఎదగాలి అంటే రకరకాల ఆవిష్కరణలు వస్తూనే ఉంటాయి. నువ్వు దాన్ని పట్టుకోవాల్సిందే. లేకపోతే you will become a second rated person. లేదు అసలు నేను మార్పునేం పట్టించుకోండి, నేను అలాగే ఉంటాను అంటే you will have to treated as a door mat. ప్రతివాడు నిన్ను తొక్కుని వెళుతూ ఉంటాడు, నువ్వు అలాగే ఉండిపోవాల్సిందే. కొంతకాలంగా నువ్వు చినిగిపోతావు, తీసుకెళ్ళి చెత్తబుట్టలో పడేస్తావు. అది జరుగుతుంది. కాబట్టి మార్పుని ఆహ్వానించాల్సిందే. లేకపోతే మానవాళి చాలా ప్రమాదంలో పడుతుంది. సగటు మానవులకి లేకపోతే ఒక ఉత్కృష్టమైన మానవులకి తేడా అక్కడే ఉంది. వాళ్ళని ఎప్పటికప్పుడు మార్పుల్ని ఎప్పటికప్పుడు వాళ్ళు అందుకుంటుంటారు, పాపం వీళ్ళేమో అందుకోలేకపోతుంటారు. అందుకనే సగటు మానవులు ఎక్కువగా ఉన్నారన్నమాట.
క్రిటిసిజాన్నే ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. వాళ్ళలో ఉన్నటువంటి బలాన్ని ఓవర్కమ్ చేయాలని చెప్పి ట్రై కూడా చేయరు. ఆ క్రిటిసైజ్ చేశారు కదా అని చెప్పేసి ఇంకా అదే అదే ఫీలింగ్లో ఉండిపోయి వాళ్ళు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో ఆ లక్ష్యాన్ని కూడా పక్కన పెట్టేస్తూ ఉంటారు. సో వాళ్ళకి మీరు ఎలాంటి గైడెన్స్ ఇస్తారు?
అమ్మా ఒక్కటమ్మా, ఇప్పుడు క్రిటిసిజం అంటే criticism for the sake of criticism is no criticism. కొంతమంది ఉన్నారు క్రిటిసైజ్ చేయడానికే ఉంటారు.
కొంతమంది క్రిటిసిజం ఎట్లా ఉంటుందంటే కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం, అంటే నిర్మాణాత్మక విమర్శ. అది దాన్ని మనం ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అయితే దీనికి కూడా ఒక మంచి ఉదాహరణ చెప్పచ్చు. సబర్మతి ఆశ్రమంలో గాంధీ గారు ఉన్నప్పుడు ఆయన యొక్క పద్ధతి నచ్చక ఒక వ్యక్తి 8 పేజీల ఉత్తరాన్ని రాశాడు, ఆయనని నిందిస్తూ, తప్పుపడుతూ, విమర్శిస్తూ. అది రాగానే చాలామంది చదివారు. గాంధీ గారికి ఎలా చూపెట్టాలా అని చెప్పేసి భయపడిపోయారు. కానీ ఒక వ్యక్తి ధైర్యం చేసి గాంధీ గారికి ఇచ్చి నిలబడ్డాడు. ఏముంది దాంట్లో అని అడిగాడు. ఏమోనండి, ఇటువంటి ఉత్తరాలు మనకు ఎప్పుడూ రాలేదు, మిమ్మల్ని ఇతన్ని చాలా చులకం చేస్తూ రాశాడు, నాకేం అర్థం కావట్లేదంటే, అదేంటయ్యా వాళ్ళు చెబితే కదా మనం మన గురించి మనకు తెలిసేది అని చెప్పేసి 8 పేజీల ఉత్తరాన్ని చదివాడు. కాకపోతే అది కువిమర్శగా ఉంది కానీ కన్స్ట్రక్టివ్ క్రిటిసిజంగా లేదు. ఆయన ఆలోచించాడు. ఆలోచించి వెంటనే ఏం చేశాడంటే ఆ గుండు సూది తీసి అక్కడ వ్యక్తికి ఇచ్చి, ఈ గుండు సూది మనకి ఎప్పుడన్నా పనికొస్తుంది, దీన్ని చాలా జాగ్రత్తగా భద్రపరచండి. రెండో విషయం, ఈయన ఒకవైపే రాశాడు, రెండో వైపు అంతా కూడాను ఎంటీగా ఉంది, తెలుపుగా ఉంది, మనం ఎప్పుడన్నా ఏదన్నా రాసుకోవాలంటే పనికొస్తుంది, కాబట్టి ఈ పేపర్లు కూడా భద్రపరచండి అన్నాడు. మరి క్రిటిసిజాన్ని అంత గొప్పగా ఆయన తీసుకోబడ్డాడు కాబట్టి ఆయన జాతిపిత అయ్యాడు, మహాత్మా అయ్యాడు. కాబట్టి విమర్శ లేకపోతే ఒక విధంగా మానవుడి మనుగడ కూడా లేదమ్మా. చెక్ అండ్ బ్యాలెన్స్లో విమర్శ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దానికి మనకు కొంత పరిజ్ఞానం కూడా కావాలి, దాన్ని ఎలా మనం ఆస్వాదించాలి అని చెప్పేసి. అంతేగాని వాడెవడో విమర్శ చేశాడు కదా అని చెప్పేసి నువ్వు అలా కూనారు వెళ్ళిపోతూ ఉంటే నువ్వు ఎదగలేవు. విన్స్టన్ చర్చిల్ గురించి చాలామంది వినే ఉంటారు. గ్రేట్ బ్రిటన్ ప్రధానమంత్రి, గొప్ప వాగ్దాటి ఉన్నవాడు. ఆయన పార్లమెంట్లో ఆయన మాట్లాడుతూ ఉంటే అపోజిషన్ వాళ్ళు ఏ ప్రశ్న వేసినా చాలా చాలా అద్భుతంగా సమాధానం చెప్పేవాడు. అంటే వర్చువల్గా అపోజిషన్ ఉన్నా కూడా లేనట్టే లెక్క ఆయన ముందు. ఒక లేడీ అడిగింది, మీరు ఇన్ని మాటలు చెప్తున్నారు కానీ మన భవనం పక్కనే, పార్లమెంటు పక్కనే మురుగునీరు ప్రవహిస్తూ ఉంది, దానికి మీరేం చర్యలు తీసుకున్నారు అని అడిగింది. వెంటనే అన్నాడు, అమ్మా ఇది 3 రోజుల క్రితం ప్రవహిస్తున్న మాట నిజమే, కానీ అది ఎప్పుడో క్లియర్ చేసేసాం, ఆ దారి నుంచే నువ్వు వచ్చావు కాబట్టి నువ్వేదో నన్ను ఇబ్బంది పెట్టాలని పెడుతున్నావు, కానీ దయచేసి ఒకసారి చెక్ చేసుకుంటే బెటరు అని అన్నాడు. అది నిజంగా ఆయన అన్నమాట కరెక్ట్. అయితే ఆమె కోపంతో రగిలిపోయి ఒక మాట అంది. ఏమందంటే, మిమ్మల్ని తట్టుకోవడం చాలా కష్టం అండి, మీ భార్య మిమ్మల్ని ఎలా తట్టుకుంటుందో లేదో నాకు తెలియదు, కానీ నేనే గనక మీ భార్యనైతే టీ కప్పులో ఇంత విషం ఇచ్చేసి మీకు ఇచ్చుండేవాడిని అని అంది కోపంతో. ఇప్పుడు కోపంలో మనుషులు ఏం మాట్లాడతారో తెలియదు. ఆయన వెంటనే కూల్గా ఏమన్నాడంటే, అమ్మా నిజంగా గనక నువ్వు నా భార్యవైతే, నేనే గనక నీ భర్తనైతే హాయిగా టీ తాగేసేవాడినమ్మా అని అన్నాడు. పార్లమెంట్లో చప్పట్లు మోగాయి. మరి ఆమె అంత ఉధృతంగా విమర్శ చేయాలని ప్రయత్నించినా కూడాను ఆయన తట్టుకున్నాడా లేదా? అందుకనే ఒక్కొక్కటి రెండో ప్రపంచ యుద్ధం జరుగుతున్నప్పుడు కూడా విన్స్టన్ చర్చిల్ జీవితంలో ఒక సంఘటన జరిగింది. అదేంటంటే ఆయన ఒక 3 గంటలు 4 గంటలు నిద్రపోయేవట. ఎందుకంటే ఒక పక్క యుద్ధం జరుగుతూ ఉన్నది, శత్రు దేశాలు ఉన్నాయి, మిత్ర దేశాలు ఉన్నాయి. ఈయనేమో మరి పాలసీ డెసిషన్స్ తీసుకుంటూ ఉండాలి. రోజు 2 అవుతున్నది, 3 అవుతున్నది, ఆ సిగారు కాలుస్తున్నాడు, ఆయనేమో రాసుకుంటూనే ఉన్నాడు. ఒక వ్యక్తి వచ్చి అడిగట, are you worrying really అని అంటాడు. చెప్పేట ఆయన ఒకటే మాట అన్నట్ట, I'm not worrying, I'm just serious, I don't have any time to feel worry అన్నాడు. అది స్థితప్రజ్ఞత అంటే. నేను ఎప్పుడు వర్రీ కానండి, నేను చాలా బిజీగా ఉంటాను పనిలో, ఆ బిజీగా ఉంటున్నాను, ఆ పని చేసుకుంటున్నాను అన్నట్టు. ఇప్పుడు మేధావుల జీవిత చరిత్రలు చదివితే తప్ప మనకి ఒక విధమైన కాన్ఫిడెన్స్ రాదు. లేకపోతే ప్రతి చిన్న విషయానికి భయపడి, ప్రతి విమర్శకి భయపడి అలాగే నిలబడిపోతాం మనం. అదే.
సో maruthi kiran గారు, నిజంగా ఈరోజు అనుకున్నది సాధించలేకపోతున్నాము అని చెప్పి బాధపడేటువంటి వారికి ఈరోజు మీరు చెప్పినటువంటి వివరణ నిజంగా కూడా వారికి ఒక స్ఫూర్తినివ్వాలని చెప్పి మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందామండి. ధన్యవాదాలు మీకు.
నమస్కారం.
నమస్తే.